నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ప్రారంభించినటువంటి పనుల్లో శుభ ఫలితాలను పొందుతారు. కొన్ని రకాల శుభవార్తలు మీలో ఉత్సాహాన్ని నింపుతుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించండి. వృషభ రాశి వార్లకు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు అందుకునేందుకు ప్రయత్నం చేస్తుంటారు. అలాగే మంచి అభివృద్ధితో కూడినటువంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. మానసికంగా దృఢంగా ఉండగలుగుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కేసరి హనుమాన్. మీరు చేయవలసిన పూజ స్వామివారికి సింధూరముతో పూజించండి. మిథున రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో కొన్ని నిర్ణయాలు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. కొన్ని రకాల సంఘటనలు మాత్రం మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. మిశ్రమ ఫలితాలు పొందుతూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. కర్కాటక రాశి వారు తాము ఏర్పాటు చేసుకున్నటువంటి లక్ష్యాలను సాధించుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుండాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ఆచితూచి వ్యవహరించాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆటంకాలతో కూడినటువంటి కార్యక్రమాలను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం అభయాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని కలువ పుష్పాలతో పూజించండి. సింహరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనులను పూర్తి అయ్యేంత వరకు కూడా పట్టుదలతో వ్యవహరిస్తుంటారు. ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటుంటాయి. ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ఆపదుద్ధారక ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ఆపదుద్ధారక హనుమత స్తోత్రమును పారాయణం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు తాము ప్రారంభించబోయేటటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా జాగ్రత్త పడుతుండాలి. వృత్తి ఉద్యోగ విషయాల్లో గతం కంటే మెరుగైన ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకునే ప్రయత్నాలుంటాయి. ఇతరులతో వ్యాపార సంబంధాలను కొనసాగిస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వీరాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో కానీ వడమాలతో కానీ అర్చించే ప్రయత్నం చేయండి.
తులారాశి వారు శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలను పొందుతుంటారు. ఉన్నతాధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో మీ యొక్క పరిమితులను గుర్తుంచుకుని వ్యవహరిస్తూ ఉండండి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్యసిద్ధి ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టిన పనుల్లో విజయాలను సాధించుకోగలుగుతారు. అలాగే బంధువులను కలుసుకునే ప్రయత్నాలు కూడా ఉంటుంటాయి. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఒత్తిడిని జయించేటటువంటి అవకాశాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం జయ హనుమాను. అలాగే మీరు చేయవలసిన పూజ స్వామివారి హనుమతు పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో కొన్ని ముఖ్యమైనటువంటి పనులు చేపడుతుంటారు. మీ యొక్క సమర్థతను గుర్తుంచుకునే ప్రయత్నం చేస్తుండాలి. కీలకమైనటువంటి రంగాల్లో, కీలకమైనటువంటి కార్యక్రమాల్లో బాగా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి చింతన, అనవసరమైనటువంటి ఆందోళన పనికిరాదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ ధ్యానాంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ద్వాదశ నామ స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వారు ప్రశాంతమైనటువంటి ఆలోచనలు చేస్తుంటారు. వేరు వేరు రూపాలలో రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. కుటుంబ సభ్యులను కలుసుకుంటారు. గౌరవ మర్యాదలను ఇచ్చిపుచ్చుకునే అవకాశాలుంటాయి. అనవసరమైనటువంటి అప్పులు చేయకుండా జాగ్రత్త పడండి. దంపతుల మధ్య అవగాహన పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సువర్చల ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పుష్పార్చన నిర్వహించటం మంచిది. కుంభరాశి వారు సందర్భానుసారంగా పనులు చేపట్టి ముందుకు వెళుతూ ఉంటారు. అలాగే అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తులను కలుసుకుంటారు. వేరువేరు రూపాలలో మీరు చేపట్టిన పనులు పూర్తి అవుతూ ఉంటాయి. పట్టుదలతో వ్యవహరించడం వలన కొన్ని ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సంజీవిని హనుమాను. మీరు చేయవలసిన పూజ హనుమతు కవచమును పారాయణం చేయండి.
మీనరాశి వారు ఏదైనా ఒక పని చేపట్టినప్పుడు వాయిదా పడకుండా జాగ్రత్త పడండి. కొన్ని సందర్భాల్లో లౌక్యంగా వ్యవహరిస్తూ మీ అవసరాలను తీర్చుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మిశ్రమంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పవన హనుమాను. మీరు చేయవలసిన పూజ స్వామివారి నవరత్న మాలా స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.